హ్యాపీ దివాళీ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియో పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. నా మాటలు వింటూ వీడియో పూర్తి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అందరికీ మరొకసారి హ్యాపీ దివాళీ. వ్లాగ్లోకి వెళ్దాము. మా దివాళీ సెలబ్రేషన్స్, అమ్మవారి లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నానో చూసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. దీపావళి పూజ, లక్ష్మీ పూజకి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా దీపావళి రోజు అమ్మవారిని, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సకల సౌభాగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్తారు కదా. ఇంకా లక్ష్మీ పూజ చాలా సులువుగా చేసుకునే విధానము. ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే వీడియో పెట్టానండి. ఇంకా వెనకాల ఉన్న అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఈసారి చాలా అద్భుతంగా, చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా బాగా కుదిరింది అమ్మవారి అలంకరణ కానీ, పూజ చేసుకునే విధానం కానీ. ప్రశాంతంగా, ఎటువంటి హడావిడి లేకుండా, కంగారు లేకుండా, మనసు ప్రశాంతంగా ఉంది. సో అలా అవకాశం కల్పించింది అమ్మవారు. సింపుల్గా మొదలుపెట్టిన నా పూజ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె ఉన్నంతలో ఎంత అద్భుతంగా కొలువవుతుందో ఇంట్లో చెప్పనే లేను. అంత బాగా ఈసారి అయితే చాలా బాగా అమ్మవారు అలంకరణ పూజ చాలా బాగా చేసుకున్నానండి. ఇక చూసారు కదా వెనకాల డెకరేషన్ అయితే అమ్మవారిని ఇలాగ అలంకరించుకోవడం ఎప్పటి నుంచో ఇష్టం నాకు. ఇంకా అలాగా ఇష్టం ఉంటే చేసుకోవాలని తపన తాపత్రయం ఉంటే అవకాశాలు అవే కల్పిస్తుంది ఆ అమ్మవారు. అమ్మవారి దయ వల్ల అయితే నాకు అనుకున్నట్టుగా సంతోషంగా నేను చేసుకోవాలనుకునే విధంగానైతే నాకు ఆమె అవకాశం కల్పిస్తుంది. అదే సంతోషం. ఎందుకంటే చాలామంది చేసుకోలేని పరిస్థితులు చాలా ఉంటాయి. ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎన్ని ఉన్నా, ఎన్ని వసతులు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత హోదా ఉన్నా చేసుకోవాలని అనుకున్నా కూడా చేసుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా సౌభాగ్యం, చాలా సంతోషం, చాలా ఐశ్వర్యవంతురాలని అనుకోవాలి. ఎందుకంటే నాకున్నంతలో నా స్తోమతకు తగ్గట్టుగా అనుకున్నట్టుగా ఈ పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకోవడం చాలా అదృష్టం అనిపించాలి. ఇంకా అమ్మవారి దయ నా పైన ఉందని అనుకోవాలి. ఇంకా దీపాలన్నీ వెలిగించి అయితే ఇక్కడ దీపాలన్నీ పెడుతున్నాను. ఇంకా దీపావళి దీపం ఇంకా శుభానికి ప్రతీక దీపం. ఇంకా ఈ దీపం పెట్టడం ద్వారా మనకి సౌభాగ్యం సిద్ధిస్తుంది, ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ప్రతి ఒక్కటి కలుగుతుంది దీపారాధన ద్వారా. ఇంకా ఆ దీపారాధన రోజు తులసి దగ్గర, రోజు పూజా మందిరంలో పెట్టుకుంటే మనకి ఏ కష్టాలున్నా సరే రోజు భగవంతుని నమ్ముకుంటే మెల్లమెల్లగా అవే పోతాయి. ఎందుకంటే చాలామంది కష్టాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఏమీ లేదు, తినడానికి ఇబ్బంది పడుతున్నాము, డబ్బుకు ఇబ్బంది పడుతున్నాము, ఎన్నో రకాలుగా ఎన్నో కష్టాలు పడుతున్నామని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇందులో ఈ పూజలు ఇవన్నీ చేయడం అవసరమా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ భగవంతుని భక్తితో నమ్మితే తప్పకుండా ఆయనకి పెట్టడానికి ఏమీ లేకపోయినా సరే మన నమ్మకంతో ఇంకా అమ్మవారిని కొలుచుకున్నామనుకోండి, ఆమె అన్ని అవకాశాలు కల్పిస్తుంది, ఆమె అన్నీ చేపిస్తుంది మనతోటి. ఇంకా మన కష్ట నష్టాలు అనేటివి మన పూర్వజన్మ సుకృతం ద్వారా వస్తాయి. ఇప్పుడు చాలా గొప్పగా ఉన్నతంగా ఉన్నామనుకోండి, ఇంకా అది ఏంటంటే పూర్వజన్మంలో చేసుకున్న అదృష్టం అనుకోవాలి. కష్టాలు పడుతున్నాం కానీ ఇప్పుడు ఎవరిని ఏమీ అనకపోయినా సరే, ఏమి ఇబ్బంది పెట్టకపోయినా, ఏదైనా సరే ఏది చేయకపోయినా మనం కష్టాలు పడుతున్నామంటే పూర్వజన్మంలో ఇంకా మనం చేసిన తప్పులకి పరిహారంగా కష్టాలు పడుతున్నామని ఒక్కటి గుర్తుంచుకోవాలి. సుఖపడుతున్నాము అంటే మన పుణ్యం అంతా పోతుంది అనుకోవాలి. కష్టపడుతున్నామంటే పుణ్యం అంతా మూట కట్టుకుంటున్నామని అనుకోవాలి. ఈ కష్టం తర్వాత మళ్ళీ మనకి శుభం చేకూరుస్తుంది, మనకి సిరి సంపదలు కలుగుతాయి అనుకొని ముందడుగు వేసుకోవాలి. కానీ కష్టాలు ఉన్నాయి, ఇంట్లో ఏది బాగాలేదు, ఆర్థికంగా బాగాలేము, ఇలా ఉన్నాము అలా ఉన్నాము అనుకొని ఇలాగ కలకలలాడుతూ ఉండేలాగా చూసుకోండి. ఇంకా ఈ వీటికి ఏం ఖర్చులు కార్పణ్యాలు అవసరం లేదు, ఏదో చేయాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా పసుపు కుంకుమలతోటి గుమ్మాలను అలంకరించుకోవడము, తులసి పూజ చేసుకోవడము, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవడము, భగవంతుణ్ణి ఎంత అద్భుతంగా సేవించుకోవడము, అవి చేస్తే ఆటోమేటికల్గా జీవితంలో ఉన్న మార్పులు చేర్పులు అన్నీ వస్తూ ఉంటాయి. కాలం గడిచిన కొద్దీ మంచి రోజులు వస్తూనే ఉంటాయి అనేది నా సిద్ధాంతము. దీపకాంతులలో ఎంత అద్భుతంగా ఉందో కదా, ఇంకా నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా చాలా మా కృష్ణయ్య అయితే వెలిగిపోతున్నాడు. ఇంకా ఈ తులసి అలంకరణ అన్నీ ఏదైనా సరే అలంకరణ ఉదయం పూట మొదలుపెట్టి అన్నీ చేసుకున్నాను. ఇటు వంటలు చేసుకుంటూ నైవేద్యాలు చేసుకుంటూ అమ్మవారి అలంకరణ పూర్తి చేసుకున్నాను. ఇంకా యథావిధిగా 5 గంటల వరకు అన్నీ పూర్తి చేసుకొని చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయి ప్రశాంతంగా కలుషం పెట్టుకుంటానండి. ఇంకా ఈ దీపావళి పూజకి విషయానికి వస్తే ఏంటంటే మనం వరలక్ష్మి వ్రతం చేసి కలుష స్థాపన చేసి పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఎవరైతే వరలక్ష్మి వ్రతము కలుష స్థాపన చేసి పూజ చేసుకుంటారో కంపల్సరిగా తప్పకుండా దీపావళి అమావాస్య రోజు కూడా కలుష స్థాపన చేసి పూజ చేసుకుంటే ఉత్తమమైన ఫలితం లభిస్తుందని చెప్పారు. ఇంకా అలాగే యథావిధిగా అయితే అలాగే చేసుకుంటున్నాను. గత 18 సంవత్సరాల నుంచి వెళ్ళి మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా ఆ అమ్మవారిని యథాశక్తిగా పూజిస్తే ఇంక ఇలా అద్భుతంగా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం కొలువైతుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రీతిగా అయితే అద్భుతంగా అవుతుంది. ఇంకా పూజల విషయానికి వస్తే నేనేమి హడావిడి పడనండి, కంగారు పడను. హుందాగా హోదాగా ఉండడానికి ఖర్చులు అలాంటివన్నీ ఏమీ పెట్టాను. ఉన్న దాంట్లో ఎలా చేసుకోవాలి, ఎంత అద్భుతంగా సేవించుకోవాలనే ఆలోచన ఉంటుంది. అందులో నుంచలే రకరకాల ఆలోచనలు వస్తాయి, అదే విధంగా చేసుకుంటాను. ఈసారి గజలక్ష్మి అమ్మవారిని తయారు చేయాలనుకున్నాను. ఇంకా వాటికి సంబంధించినవన్నీ సులువుగా అరేంజ్ చేసుకున్నాను. ఎటువంటి ఖర్చులు పెట్టకుండా, గొప్పలకు పోకుండా ఉన్నంతలో ఇంకా ఎవరిని ఏది పట్టించుకోను. నా మనసుకి ఎలాగనిపిస్తుంది, ఎలా చేయాలనుకుంటున్నానో అలాగే చేసుకుంటానండి. కొంచెం శుచి శుభ్రత పాటిస్తూ ఇంకా చిన్న చిన్నవి మనము పాటించాలి. పూజ చేసే ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి నియమాలు పాటించాలో అవన్నీ తెలుసుకొని పద్ధతిగా చేసుకుంటే ఇంకా ఏదైనా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారి పాదాలను అయితే వేస్తున్నానండి. ఇంకా ఈ పాదాలను ప్రతి సంవత్సరము దీపావళి పండుగకి అమ్మవారి పూజ చేసినప్పుడల్లా వేసుకుంటాను. ఇంకా మనము మామూలుగా కుంకుమ ఉంటుంది కదా, కుంకుమలో నీళ్లు కలిపి దూదితో పాదాలు వేసుకుంటాను. ఇంకా అమ్మవారు ఇంటికి వచ్చి ఇక్కడనే కొలువై ఉంది అన్నంత తృప్తి ఆనందం అయితే కలుగుతుందండి. నాకు ఈ పాదాలు వేసుకొని అలా పూజ చేసుకుంటే అమ్మవారు వచ్చింది, ఇక్కడ కూర్చుంది, నేను చేసే పూజ చూస్తుంది, నన్ను కరుణిస్తుంది అనే అద్భుతమైన అనుభూతి చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఈ పాదాలు వేసుకున్న తర్వాత పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను కాబట్టి పూజ సులువుగా చేసుకుంటానండి. ఇంక ఎటువంటి హడావిడి పడను, కంగారు పడను, తర్వాత ఎలా ఏంటి అనేది ఉండదు. తర్వాత ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళు నాకు సహకరించేలాగా చూసుకుంటాను. వాళ్ళకి కూడా ఇంకా నా పూజలు నేను వ్రతాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి అని వాళ్ళని తినకుండా ఉంచడము, వాళ్ళకి ఏమీ చేయకుండా ఉంచడం ఇలాంటివి ఏవి ఉండవు ఇంట్లో. నా పూజలు, నా వ్రతాలు నావి నాకు సంబంధించిన వరకే ఉంటాయి. వాళ్ళకి సంబంధించినవన్నీ పనులు చేసి పెట్టిన తర్వాతనే నేను ఏదైనా చేసుకుంటాను. అలా చేసుకున్నాం అనుకోండి అసలు ఎటువంటి ఏది ఉండదు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. పిల్లల విషయానికి వస్తే మా వారు అయితే షాప్కి తీసుకెళ్లారు. ఇంకా అక్కడ పూజ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా టపాకాయలు కాల్చుకుంటామని ఉదయం పూట చక్కగా వాళ్ళకి వంట చేసి వాళ్ళకి కావాల్సిన ఇష్టమైనవి పూరీలు అడిగారు, పూరీలు చేసి పెట్టాను. తర్వాత నైవేద్యం విషయానికి వస్తే వంట చేసిన తర్వాత చక్కగా మళ్ళీ ఒకసారి పొయ్యి తుడుచుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యాలు పూర్తి చేసుకున్నాను. ఇలాగుంటుంది, ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా లక్ష్మీ పూజ విషయానికి వస్తే అయితే చక్కగా గణపతిని చేసుకుంటా, పసుపు గణపతిని చేసుకొని ఇంకా పసుపు గణపతికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారిని పసుపు గణపతిని ఆవాహన చేసి అమ్మవారి అష్టోత్తర నామావళితో కుంకుమార్చనతో తర్వాత అమ్మవారి కథ ఉంటుంది కదా, ఆ కథ చదువుకొని అయితే చక్కగా పూజ అద్భుతంగా జరిగిందండి. పూజ చాలా బాగా చేసుకున్నాను. ఇంకా దీపావళి రోజు దీపావళి పూజ అయిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు నుంచి కార్తీక మాసము ప్రారంభమవుతుంది. కార్తీక మాసము చాలా ఇష్టం మాకు, ఇంట్లో అందరికీ ఇష్టము. నెల రోజులు చక్కగా ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి 5 గంటల వరకు దీపాలను పెట్టుకోవడము, మళ్ళీ సాయంకాలము దీపారాధన చేసుకోవడము. కార్తీక మాసంలో ప్రతి దేవత ఆరాధన చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. శివకేశవులను ఆరాధిస్తే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇల్లే దేవాలయం అనుకోవాలి నాకైతే. ఇంట్లోనే అన్ని రకాల పూజలు, అన్ని రకాల అర్చనలు, కుంకుమార్చన చేసుకుంటాను. తర్వాత బిల్వపత్ర, శివుడికి బిల్వపత్ర అర్చన చేసుకుంటాను, లక్ష్మీనారాయణులకి తులసీదళ అర్చన చేసుకుంటాను, అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాను.
ఇంకా ప్రతి ఒక్క అర్చనకు సంబంధించి ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకుంటాను, సులువుగా చేసుకుంటాను, ఎటువంటి భయాలు ఏవి లేకుండా తర్వాత ప్రశాంతంగా చేసుకుంటాను. ఇంక పూజ చూస్తున్నారు కదా, ఎలాగనిపించింది మీకు, ఎలాగనిపిస్తుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా ఎలాగ సెలబ్రేషన్ చేసుకున్నారో కూడా తప్పకుండా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబర్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తారండి నాకు, అందుకే చాలా ఇష్టము మీరంటే. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టడము టైమింగ్ ఒక్కొక్కసారి సెట్ అయినా సెట్ కాకపోయినా ఏదైనా సరే చూస్తారు, నన్ను ఆదరిస్తున్నారు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా ఉంటారు, నాకు అదే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంక పూజ పూర్తి అయిపోయింది అండి. చక్కగా సాంబ్రాణి వేసి ధూప సాంబ్రాణి అంతా వేసుకుంటే అద్భుతమైన కళ వస్తుంది. ఇంకా చాలా అద్భుతంగా ఈసారి చాలా అద్భుతంగా చాలా ప్రశాంతంగా చాలా హుందాగా అమ్మవారి అలంకరణ కుదిరింది. ఇంకా ఇవన్నీ పేపర్తో డ్రా చేసి పెట్టినవి. తర్వాత వెనకాల ఉన్న ఆ నోట్స్ వచ్చేసి చిల్డ్రన్ కరెన్సీ ఉంటుంది కదా, వాటితో అలంకరణ చేసుకున్నాను. ఇంకా అమ్మవారి యథాశక్తిగా ఉన్నంతలో చాలా గొప్పగా ఆ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా కోరికలు ఏవైనా సరే నెరవేరుస్తుంది అనే నమ్మకం నాకైతే ఉంటుందండి. ఎందుకంటే ఏదైనా సరే ఇది కావాలి అనుకుంటే తప్పకుండా అది ఉన్నంతలో జరుగుతుంది. కాకపోతే కష్టాలు అంటారా చాలా వస్తూ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటిని నిలదొక్కునే ధైర్యాన్ని మాత్రం అమ్మవారికే అప్పచెప్తాను, అమ్మవారినే ఇవ్వాలనుకుంటాను కూడా. ఎందుకంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్తో పోలిస్తే అసలు ఇప్పుడున్న జీవితము అసలు ఒక విధంగా చెప్పాలంటే చాలా గొప్ప అని అనుకోవాలి. అంతటి అదృష్టము ఇంకా ఈ భగవంతుని ఆరాధించడము, అమ్మవారిని నమ్ముకోవడము, అది నా అదృష్టం. ఇంకా అమ్మవారు నన్ను చూసుకుంటుంది అనే ధైర్యం, నమ్మకమే నన్ను నడిపిస్తుంది. ఇలాగ అన్ని రకాలుగా తనను సేవించుకునే అదృష్టం కల్పిస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఏదైనా సరే మనకు అవకాశము మనకి ఉంది, మనకి చేసుకోవాలని ఉంది, మనసుంది అని అనుకున్నప్పుడు దృఢమైన సంకల్పం మనం చేసుకున్నాం అనుకోండి, అవకాశాలు దారులు ఆటోమేటికల్గా అంత ఇష్టం ఉంటే అమ్మవారు కరుణిస్తుంది, మనకు అవకాశాలు ఇస్తుంది, చేసుకునే అదృష్టం ఇస్తుంది. ఇంక చక్కగా పూజ పూర్తి చేసుకుని అమ్మవారికి నైవేద్యాన్ని విషయానికి వస్తే సిరాను శనగలు నైవేద్యంగా చేశాను. తర్వాత ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి వేసుకున్నానండి. ఇంక సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది, మనకి ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా పోతుంది. తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా సాంబ్రాణి వేసుకున్నాను. ఇంక ఇలాగ అయిపోయిన తర్వాత చక్కగా పూజ అయిపోయిన తర్వాత పిల్లలు కింద టపాసులు ఆల్రెడీ పేలుస్తున్నారు. ఇంకా మా వారు నేను కలిసి కాసేపు క్రాకర్స్ వెలిగించి అయితే సింపుల్గా ప్రశాంతంగా హ్యాపీగా అయితే ఈ దీవాళి సెలబ్రేషన్స్ అయితే జరిగాయి.
ఇంకా వీడియో పూర్తి వరకు చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్స్ అయితే తెలియచేయండి. అందరికీ మరొకసారి దివాళీ శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి. మీరు కూడా ఎప్పుడూ నాకు ఇలాగే సపోర్ట్ చేయాలి. ఇంకా ఈ దీపావళి కాంతులలాగా మన జీవితాలు ఆనందంగా సంతోషంగా వెలగాలి, వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కార్తీక మాసంలో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్కి మరొకసారి హ్యాపీ దీపావళి. ఇంకా అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండండి. Thank you for watching. Bye bye.